అందరికీ నమస్కారం నా పేరు కారుమంచి సంయుక్త రైల్వే కోడూరు మైసూరు వారుపల్లి పంచాయతీ గ్రామ సర్పంచ్ నేను ఈరోజు ఇక్కడ గ్రామ స్వర్ణ గ్రామ సభ జరగడం నిజంగా చాలా ఆనందకరం దీనికి మన అతిథి మా ప్రాణ నా హృదయపూర్వం ఒక అన్నకి డిప్యూటీ సీఎం గారికి అతిథిగా విచ్చేసిన కొనిదల పవన్ కళ్యాణ్ అన్న గారికి నా హృదయపూర్వక బాధావి వందనాలు సార్ నిజంగా నేను ఈ రోజు ఇంత పండగ వాతావరణంలో ఒక చిన్న అవుడు వైపుగా ఉన్న నన్ను సర్పంచ్గా జనసేన పార్టీ తరఫున మైసూర్ ఆరుపల్లి గెలిపించడం దాంట్లో జనసేన పార్టీకి నేను గెలవడం ఆ తర్వాత నేను ఒక సభ మీటింగ్ లో మన డిప్యూటీ సీఎం గారిని కలవడం నా గ్రామం అభివృద్ధి గురించి నా నియోజకవర్గ అభివృద్ధి గురించి నా నేను ఎలాగా ఇక్కడికి వచ్చానన్న దాని గురించి ప్రతి దాని గురించి నేను సార్కి వివరించడం ఆ రోజు నన్ను పిలిచి మరి ఇంత ఇబ్బందుల్లో కూడా నువ్వు ఒక సర్పంచ్గా గెలవడం నువ్వు చాలా దైన్యంగా ఇంకా నిలబడాలమ్మా నేను నేను ఎనుకుంటాను అని చెప్పి ఆ రోజు మాట ఈ రోజు గుర్తు పెట్టుకొని మా మైసూరు వారిపల్లి గ్రామానికి విచ్చేసినందుకు గ్రామం అందరి తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు ముందుగా స్టేజ్ మీదన్న కలెక్టర్ గారికి ప్రతి ఒక్కరికి నా పెద్దలకు మా ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్క నాయకులకి మంత్రి గారికి గ్రామ వార్డ్ నెంబర్లకు ఎంపీటీసీ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు సార్ మీకు ఒక చిన్న విన్నపం ఫస్ట్ మన డిప్యూటీ సీఎం గారికి నేను థ్యాంక్స్ చెప్పాలనుకుంటున్నాను నేను మొన్న కమిషన్ గారి మీటింగ్ లో సర్పంచ్లు ఆగస్టు ఫిఫ్టీన్త్ చాలా సింపుల్ గా జరుపుతున్నారు సార్ దీన్ని మీరు సార్ దృష్టికి తీసుకెళ్ళండి ఎవరు జెండా వందనం గౌరవంగా చేయలేదు ఒక ఆర్మీ సోల్జర్ భారీగా నా చిన్న విజ్ఞప్తిని నేను చెప్పినప్పుడు సారు కమిషన్ గారు మనకు స్పందించి సార్కి చెప్పినప్పుడు ఆ సార్ ఆ పాయింట్ ను మన డిప్యూటీ సీఎం గారు సర్పంచులకే ఎంత గౌరవం అంటే మన ఆంధ్రప్రదేశ్లోనే గొప్పగా గణతంత్ర దినోత్సవం జరుపుకునే విధంగా సారు చేయడం నిజంగా ఆనందకరం వంద రూపాయలు ఉన్న గ్రామ ఇదిని పది వేల రూపాయలు మేజర్ పంచాయతీలకి ఇరవై ఐదు వేల రూపాయలు చేయడం గణతంత్ర దినోత్సవాలు మనం ఎంతో ఘనంగా జరుపుకోవడం మనం అందరం చూసిందే దీనికి మనందరి అందరి తరపున నేను మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్ సార్ మా గ్రామంలో మేము చాలా అభివృద్ధి పనుల్లోనూ గ్రామస్తుల విషయంలోనూ ఉపాధి పనుల్లోనూ మేము చాలా పర్ఫెక్ట్గా ఉండి ప్రతి పనిని ఇక్కడ ఉండి పర్యవేక్షించి మన సచివాలయం స్టాఫ్ కానివ్వండి ఇక్కడ మన ప్రతి ఒక్కరూ మాకు దగ్గరుండి చెప్పి ప్రతిదీ మాకు తెలియని విషయాన్ని కూడా తెలియజేసి చాలా జరుగుతున్నాయి సార్ దాంట్లో మాకు చాలా పనులు బ్యాలెన్స్ ఉన్నాయి గత ప్రభుత్వంలో మేము చాలా ఇబ్బందులు పడినాము ఎలాంటి నిధులు రాలేదు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఏదో జనరల్ ఫండ్ మాత్రమే మాకు లభించి వీధి లైట్లకు రోడ్ల శుభ్రతకు మంచినీరుకు శానిటైజర్ మాత్రమే యూజ్ చేయడం జరిగింది ఈ రోజు మీరు ఈ గ్రామంకి అడుగు పెట్టే లోపే మాకు ఫిఫ్టీన్త్ ఫైనల్స్ అమౌంట్ కూడా మా ఖాతాల్లో అయ్యడం మా మా అందరి సర్పంచుల తరఫున మీకు థ్యాంక్స్ చెప్తున్నాను సార్ అది ఫిఫ్టీన్త్ ఫైనల్స్ ఏ ఒక్క రూపాయి కూడా డబ్బులు బ్యాలెన్స్ లేకుండా మొత్తం నిన్న నైటే మాకు ఎంపీడీఓ గారు తెలియపడం జరిగింది మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్ దీని మటుకు ఈ రెండున్నర సంవత్సరం సర్పంచుల్లో ఎవరు ఫిఫ్టీన్త్ ఫైనాల్స్ అంటూ మేము ఒక పింగరేసి డబ్బులు తీసిన దాఖలాలు లేవు నిజంగా ఇలాగే మీరు ఈ ఐదు సంవత్సరాలలో మాకు ఇంకా ఎంత డెవలప్ ఇస్తారన్న నమ్మకాన్ని మా గ్రామం నుంచే మీరు తెలపాలని ఇంకా సర్పంచులకు వార్డ్ మెంబర్లకు ఎంపీటీసీలకు కార్యకర్తలకు ముందుగా ప్రజలు ప్రజలు గ్రామంలో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులను కానీ ప్రతి విషయం మీ దృష్టికి తీసుకురావాలని ఈ గ్రామ సభలో మీరు రావడం నిజంగా ఆనందకరం సార్ ఇంకొక మా గ్రామంలో చేసే పనులు నేను వివరిస్తాను సార్ సార్ మైసూరు వారి గ్రామ పంచాయతీలో ఆర్థిక సంవత్సరం గాను సుమారు నలభై పనులు మేము మంజూరు చేయడం జరిగింది సార్ దీంట్లో గ్రామంలో హండ్రెడ్ గ్రామ పంచాయతీలో వంద మౌలిక వసతులు కల్పించటకు రైతులు పరిష్కరించారు సార్ వ్యవసాయ రంగానికి ఉచితం అందించడం ఈ ప్రతి ఒక్కటి వాటిల్లో సిసి రోడ్లు డ్రైనేజీలు కోల్డ్ స్టోరు గ్రామ సభ కమ్యూనిటీ భవనము విలేజ్ హెల్త్ నిర్మాణము ఉపాధి పథకాన్ని వ్యవసాయ రంగానికి అనుబంధ అనుబంధం చేయడం శ్మశానం సీసీ రోడ్ల నిర్మాణం గుంజన ఏరుకు గ్రామ పంచాయతీ పరిధిలో రక్షణ గోడ నిర్మాణం భూ సమస్యలు పరిష్కరించడం అరటి పంటలకు ఖరీఫ్ సీజన్లో కూడా ఇన్సూరెన్స్ వర్తించేలా చేయడం ఇది చాలా సమస్య సార్ మా రైల్వే కోడల్లో పండ్ల తోటలు మామిడి తోటలు ప్రతి ఇయర్లో ఇక్కడి నుంచి మన రైల్వే కోడూరులో మాది మా పంచాయతీలో మామిడికాయ యాడ్ ఉంది సార్ ఆ యాడ్ నుండి ప్రతి సంవత్సరం అరటి సీజన్ కానీ మామిడి సీజన్ కానీ పప్పాయి సీజన్లో రోజుకు రెండు వందల లారీలు ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి సార్ దీనికి రైతులు చాలా నష్టపోతున్నారు వాళ్ళకి ఇన్సూరెన్స్ కల్పించడం మీ ద్వారా నేను కోరుకుంటున్నాను సార్ ఇన్సూరెన్స్ ఉంటే నష్టం వచ్చినప్పుడు గాలి వానలు వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని కవర్ చేసుకొని రైతులు నష్టపోకుండా ఉంటారని నేను కోరుకుంటున్నాను సార్ సార్ మా గ్రామంలో ఉపాధి అమ్ము పనులు చెప్తున్నాను సార్ గ్రామ మహాత్మా గాంధీ ఉపాధి గ్రామ పనులు సార్ జారీ చేసిన జాబ్ కార్డులు వచ్చి మూడు వందల ఇరవై ఐదు జాబ్ కార్డులు సార్ దాంట్లో మొత్తం కూలీలు నాలుగు వందల నాలుగు వందల ఎనభై నాలుగు జాబ్ కార్డులు ఉన్నాయి సార్ దాంట్లో ఇప్పటి వరకు కల్పించిన పని వేతనం వచ్చేసి పన్నెండు పాయింట్ ఆరు వందల అరవై సార్ ఇప్పటి వరకు మొత్తం పని దినాలు మహిళల శాతం వచ్చి సార్ అరవై ఒకటి పాయింట్ తొంభై రెండు శాతం పని దినాలు ఆడవాళ్ళు మాత్రమే వెళ్ళారు సార్ దాంట్లో వంద రోజులు వేతనాన్ని పూర్తి చేసిన హెచ్ఎస్లు మొత్తం సంఖ్య పది సార్ దాంట్లో పని చేసిన మొత్తం కుటుంబాలు నూట డెబ్బై ఒకటి వికలాంగులు ముగ్గురు పనిచేశారు సార్ ఈ ఉపాధి హామీ పనిలో మా గ్రామం నుండి మొత్తం తీసుకునే పనుల సంఖ్య సార్ నలభై మూడు దాంట్లో నలభై మేము వర్తించ చేసుకున్నాం సార్ పూర్తి అవ్వగలిగినాయి సంఖ్య మొత్తం ఖర్చు మొత్తం ఖర్చు వచ్చి ముప్పై ఎనిమిది పాయింట్ నలభై ఆరు సార్ వేతనం వచ్చి ముప్పై మూడు పాయింట్ డెబ్బై ఐదు పైసలు సార్ లక్షలు సారీ సారీ సార్ ముప్పై మూడు లక్షల డెబ్బై ఐదు మెటీరియల్ వచ్చి నాలుగు లక్షల నాలుగు లక్షల ఇరవై మూడు వేలు సార్ ఒక వ్యక్తికి రోజుకు సగటు ఖర్చు వచ్చేసి రెండు వందల అరవై ఐదు రూపాయలు వేతనం పడతారు సార్ పని కోరిన పదహైదు రోజులకు పొందే హక్కు సార్ పని కోరిన పదహైదు రోజుల లోపల పని కల్పించేలా పని కోరిన తేదీ నుండి నిరుద్యోగ వృద్ధి నిర్వహించడం జరుగుతుంది సార్ మా గ్రామంలో పని ప్రవేశపెట్టిన ప్రథమ శక్తి పెట్టే తాగునీరు నీడ అక్కడ సెట్ వాళ్ళకు నీడను కల్పించేందుకు సెటార్ వేయడం తాగునీరు అందించడం జరుగుతుంది సార్ ప్రతి వేతనం ఒక్కొక్క మనిషికి ఇప్పుడు మూడు వందలకు పొందే విధంగా పదహైదు రోజుల లోపల వేతనాన్ని పొందే హక్కు కల్పించాం సార్ పని ప్రవేశపెట్టిన కూలి మరణించినా లేదా పూర్తి అంగల అంగ వైకల్యం గురైన ఆ కుటుంబానికి యాభై వేలు ఇవ్వడానికి జరుగుతుంది సార్ అంతే ఆ కూలి ప్రధాన సురక్ష బీమా యోజన కింద రిజిస్ట్రేషన్ అయి ఉంటే రెండు లక్షల రూపాయలు బీమా వర్తిస్తుంది సార్ నరేంద్ర మోడీ గారి కల్పించింది సార్ ఇది సార్ మేము ఇప్పుడు దీంట్లో వచ్చేసే సార్ డిఎంఎఫ్ ఫండ్ కింద మైసూరువారి పల్లిలో అంగన్వాడీ కేంద్రం పునరుద్ధరించాం సార్ దాంట్లో మైసూరు వారి పల్లిలో ఆర్వా ప్లాంట్ కూడా నిర్మించాం సార్ దీనికి మన జిల్లా కలెక్టర్ గారు పది లక్షల రూపాయలు మొన్న మేము గ్రామ సభ పెట్టిన వెంటనే పది లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది సార్ దీనికి మేము కలెక్టర్ గారికి కూడా థ్యాంక్స్ చెప్తున్నాం సార్ మా గ్రామం తరపు నుండి సార్ పథకం అమలు పారిశత్తి కొరకు మేము పనిచేసే ఉద్యోగులకు జాబ్ కార్డు పెంపకం చెట్లు కానీ ప్రతి ఒక్క పనిలో వాళ్ళకు అవగాహన కల్పిస్తున్నాం సార్ ప్రతి పనిలోనూ ఇంకా సార్ ఇక్కడ మేము చాలా పనులు ఆమోదం తెలపాలి సార్ అది మా సెక్రటరీ గారు చదువుతారు అప్పుడు చెప్తాము ఇంకొక విషయం సార్ ఈ మా రైల్వే కోడల్లో ఒక చిన్న సమస్యలు సార్ ఈ మా మైసూరు వారిపల్లె గ్రామ పంచాయతీగా సార్ రైల్వే కోడు నియోజకవర్గంలో రోడ్లు చాలా చాలా ఇది గుంతలు మెట్టులు మీరు కూడా ఇప్పుడు తిరుపతి నుంచి వచ్చింటారు సార్